Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు ఇండికా విస్తా కార్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ లేకుండా మీ వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఇండికా విస్తా 2014 మోడల్, 2014 మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 2,32,000 తిరిగింది వెహికల్ ఇది. ఓన్ ప్లేట్ వెహికల్ ఇది. ఈ వెహికల్ టైర్లు వచ్చేసి ఒకటి మాత్రమే సీల్ టైర్ ఉంది. మిగతా మూడు టైర్లు వచ్చేసి 60% వరకు అయితే ఉన్నాయి. ఇంజన్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్కి రీసెంట్గా ఓనర్ బ్యాటరీ కూడా వేయించాడు. ఈ వెహికల్ యొక్క ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. లొకేషన్ వచ్చేసి గద్వాల్ జిల్లాలో ఉంది, తెలంగాణలో ఉంది వెహికల్ ఇది. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 1,80,000 మాత్రమే చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఇండికా విస్తా 2014 మోడల్, రీడింగ్ వచ్చేసి 2,30,000 రీడింగ్ తిరిగింది. ఒకటి మాత్రమే సీల్ టైర్ ఉంది. మిగతా మూడు సంబంధించిన టైర్లు వచ్చేసి 60% వరకు అయితే ఉన్నాయి. న్యూ బ్యాటరీ కూడా ఉంది వెహికల్కి. ప్రైస్ వచ్చేసి 1,80,000. ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. గద్వాల్ జిల్లాలో ఉంది, తెలంగాణలోని. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.